రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ సర్పంచుల ఫలితాలు ఒక్కొక్కటి వెలువడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే దేవరకొండ రెవెన్యూ డివిజన్లో ఈ రోజు జరిగినటువంటి 300 పైగు సర్పంచ్ స్థానాలకు ఫలితాలు ఒక్కొక్కటిగా వెలువడుతున్నాయి. ఈ నేపథ్యంలో మనం ఇప్పుడు కొండమల్లేపల్లి మండలం గుమ్మడవెల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ పీఠాన్ని కైవసం చేసుకున్న ఆదిరాల సుమలత గారు మనతో పాటు ఉన్నారు. 2 ఓట్ల తేడాతో విజయం సాధించారు. ఇది సంచలనమైన నిజం చెప్పుకోవచ్చు. గ్రామ అభివృద్ధికి ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. అమ్మ మేడం చెప్పండి, ఎట్లా ఉంది? 2 ఓట్లతో విజయం సాధించారు, ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉంది.
చెప్పండి.
గుమ్మడవెల్లి ప్రజలంతా, అన్నలు అక్కలు అందరూ నన్ను ఆదరించి నాకు ఓటేసి గెలిపించినందుకు చాలా సంతోషంగా ఉంది.
అందరికీ ధన్యవాదాలు. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నా పేరు పేరున కృతజ్ఞవాదాలు.
Okay right. Sumalatha గారి భర్త రమేష్ గారు ఉన్నారు. చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది? ఈ విజయాన్ని ఏ విధంగా చూస్తారు? 2 ఓట్ల తేడాతో అంటే గ్రామానికి సేవ చేసేటటువంటి ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఈ రోజుల్లో ఒక ఓటుతోడు కూడా ఓటమి పాలైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మనం ఫస్ట్ విడత, రెండో విడతలో చూసాము. 2 ఓట్ల విజయం అంటే చాలా ఒక రకమైన ఉత్కంఠభరితంగా సాగినటువంటి పోరులో ఏ విధంగా మీరు ఈ ఫలితాన్ని చూస్తారు?
చాలా సంతోషంగా స్వీకరిస్తున్నా. ఇది ఒక నాకు ఛాలెంజ్. ఎందుకంటే గ్రామ అభివృద్ధికి తోడ్పడాలంటే ఇలాంటి కండిషన్స్ ఉంటూనే మనం ఏం చేయాలనేది, ప్రగతి బాటలో వేసుకోవాలనేది నిర్ణయించుకోవడం జరుగుతుంది. మా గెలుపుకు సహకరించినటువంటి గుమ్మడిపల్లి గ్రామ ప్రజలకు మరియు గ్రామ పెద్దలకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
తక్షణంగా మీ ముందు ఉన్నటువంటి ఈ గుమ్మడవెల్లి గ్రామంలో మీ ముందున్నటువంటి తక్షణ సమస్య ఏంటి, ఏం చేస్తారు? ఆల్రెడీ మీరు ప్రజలకు వెళ్ళారు, చెప్పారు, విజయం సాధించారు. మీ ముందు ఉన్నటువంటి కార్యక్రమం ఏంటి? ఇప్పుడు
గ్రామంలో ఉన్న ముఖ్యమైన సమస్య ఏంటంటే డ్రైనేజ్ సమస్య, మంచినీటి సమస్య. ఈ రెండు సమస్యల పరిష్కారం కోసానికి తన వంతు పాత్ర పోషిస్తాను.
మీ విజయానికి దోహదపడడానికి అంటే మీకు ఇట్లా ఇంత 2 ఓట్ల తేడాతో గెలవడం అనేది మీకు ఏ విధంగా మీకు ఏం పథకాలు మీకు దోహదపడ్డాయని అనుకుంటున్నారు? ఎందుకు ఇంత టఫ్ ఫైట్ రావాల్సి వచ్చింది?
దానికి రకరకాల కారణాలు ఉన్నాయి, ఇప్పుడు విశ్లేషించాలి.
రైట్,
ఇప్పుడు అన్న ఇప్పుడు ఏమొద్దన్నా అన్న అవన్నీ ఇప్పుడు ఎందుకన్నా, ఇప్పుడు అవసరం
అది
అంటే గవర్నమెంట్ నుంచి వచ్చిన రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ ఇవన్నీ నా గెలుపుకు కొంత ఉపయోగపడ్డాయి.
లేదు.
చివరిగా చెప్పండి, మీ గుమ్మడవెల్లి ఓటర్లకు, గ్రామ ప్రజలకు మీరు సర్పంచ్గా ఎన్నికైనటువంటి మీ మేడం తరపున మీరు కానీ వాళ్ళకి ఇచ్చేటటువంటి ఈ సందర్భంలో ఏం చెప్పదలుచుకున్నారు?
గ్రామ ప్రజలందరికీ ఒకటే తెలియజేస్తున్నా, మీ అందరికీ సేవకునిగా పనిచేస్తాను.
ఈరోజు మూడో విడత కార్యక్రమంలో గుమ్మడవెల్లి గ్రామ సర్పంచ్గా ఆదిరాల సుమలత రమేష్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా మా పాలక వర్గానికి నాకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించిన నా మొదటి వార్డు సభ్యులకు నేను ఎల్లవేళలా వాళ్ళకు అందుబాటులో ఉండి వాళ్ళతో పాటు కాకుండా నా ఊరి గ్రామ ప్రజల కోసానికి మా గురించి ఇంత కష్టపడ్డ మా కార్యకర్తలు మా దేవునితో సమానం, ప్రాణానికి సమానమైన మా కార్యకర్తకు హాని ముళ్ళలైన అర్ధరాత్రి కూడా ఎక్కడికైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా నా ప్రజలను ఈ 5 సంవత్సరాలు ఎలా కాపాడుకోవాలో మా సర్పంచ్ గారి సహకారంతో, మా వార్డు మెంబర్ల సహకారంతో ముందుకెళ్ళి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో సాధిస్తామని మా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి, అదేవిధంగా మా గ్రామ ప్రజలకెళ్ళి మునుముందు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మా పెద్దల కాంగ్రెస్ పెద్దల సహకారంతో, మా సర్పంచ్ గారి సహకారంతో అందరం ముందుకెళ్ళి మా గ్రామ ప్రజలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇంత ఉత్కంఠ పోరు మాకు ఇలాంటి పోరు గత 20 సంవత్సరాల కింద, గత 20 సంవత్సరాల కింద మా నాన్నగారి టైంలో వచ్చింది. ఇప్పుడు అదే పునరావృతం అయింది. ఇంత విజయాన్ని, ఇంత ఉత్కంఠ విజయాన్ని ఇచ్చిన నా ఒక గుమ్మడవెల్లి ప్రజలకు ఎంతో సంతోషం వ్యక్తిస్తూ జైలు రుణపడి ఉంటాను.
ఈరోజు జరిగినటువంటి గుమ్మడవెల్లి ఆ యొక్క పార్టీ, అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి ఆదిరాల సుమలత భాస్కర్ గారిని మా యొక్క గ్రామ ప్రజలు అందరూ కూడా ఆశీర్వదించి ఓట్లు వేసి గెలిపించినందుకు వారందరికీ ముందుగా ప్రత్యేక కృతజ్ఞతలు. మా ముందున్నది ఓడిపోయిన వ్యక్తి కూడా మా ఊరి బిడ్డనే కాబట్టి మేము అతన్ని ఏదో తక్కువ అంచనా వేసి అలాంటి ఇలాంటి అనేది మేము అతని వ్యతిరేక భావంతో ఎప్పుడు చూడొద్దు. ఇప్పుడు గెలిచిన వారు అందరికీ సర్పంచే కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతూ ఆ యొక్క వ్యక్తులను కూడా అందరినీ కలుపుకుంటూ పోతూ మా యొక్క గ్రామాభివృద్ధిని సహకరించి మా గ్రామాభివృద్ధిని ఎప్పుడు ఎల్లవేళలా ముందుకు నడిపించుకోవడానికి మా యొక్క ఎమ్మెల్యే గారు మాకున్నటువంటి అధికార పార్టీ నుంచి మాకు జరుగుతున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలందరినీ కూడా మా యొక్క ఎమ్మెల్యే గారు బాలునాయక్ గారి సహకారంతో మా గ్రామ పెద్దలతో సర్పంచ్ గారు ఉప సర్పంచ్ గారి సమన్వయంతో ఇక్కడ గెలిచినటువంటి ఎవరైతే ఉన్నారో వారందరూ వార్డు సభ్యుల సహకారంతో వాళ్ళందరూ కూడా అందరిలాగా ఇంతకుముందు జరిగినటువంటి కాకుండా నెల నెలన 2 నెలల ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ వీళ్ళతోటి గ్రామ సభలు పెట్టుకొని అదేవిధంగా పెద్దలను పిలుచుకొని ఏమేమి గ్రామాభివృద్ధికి ఏమేమి కావాలనో వాళ్ళే నిర్ణయించుకొని అందులో వేసుకొని ఒక బ్లూ ప్రింట్ తయారు చేసుకొని ముందుకు పోవాలి. అది పెద్దల సహకారంతో పోతూ ముందుకు వెళ్ళి ఈరోజు ఉత్కంఠ పోరులో 2 ఓట్లతో గెలిచిన వారు ఇదే వారు రేపు మొత్తం కూడా ఊరు మొత్తం ఒకే ఏకంగా ఉండి ఏ ఒక్క వ్యక్తి వచ్చినా కానీ ఈ పార్టీ తరఫున ముందుకు వెళ్ళగలరని ఆశిస్తూ ముందుగా వీళ్ళందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నా. ఎమ్మడి ఇన్ని రోజులు కష్టపడినటువంటి ముఖ్య నాయకులకు మాజీ సర్పంచులు ఉన్నారు, మాజీ ఎంపీసీలు ఉన్నారు, బలమైన నాయకత్వం ఉంది. మా బచ్చనమోని యాదయ్య గారు వారి సారథ్యంలో ఉన్నాను. మా మాజీ మున్సిపల్ చైర్మన్ గారు ఈ గ్రామ ముద్దుబిడ్డ ఆలంపల్లి నరసింహ గారి సహకారంతోనూ, మాజీ ఎంపీపీ శ్రీమతి రేఖా శ్రీధర్ రెడ్డి గారి సహకారంతో, ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారి బాలునాయక్ గారి సహకారంతో ముందుకు వెళ్తాము. ఎవరు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ ఏం లేదు. ఇలా గెలుపు ఓటములను సహజము. గెలిచిన వాడు ఏడ్చుకుంటూ పోతుండొచ్చు, కానీ అతను ఏడుస్తున్నాడని చెప్పి మనం సంతోషపడొద్దు. అందరం కూడా మన పిల్లలే అని అనుకోవాలి, ముందుకు పోవాలని మన యొక్క అందరికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు గుమ్మడవెల్లి ప్రజానీకానికి వాస్తవానికి సరే అవతల వ్యక్తి కూడా మన ఊరు అతనే, దయచేసి ఎవ్వరము ఏమి అనకూడదు, అతను కూడా మన సోదరుడే, మన ఊరు గ్రామస్తుడేను. దయచేసి ఓటమి గెలుపు సహజం ఇది. దయచేసి ఈరోజు గెలిచినటువంటి సర్పంచ్ ఆదిరాల సుమలత రమేష్ కుమార్ గారికి, సోదరుడు ఉప సర్పంచ్ గారికి, పాలకవర్గం ఉన్నటువంటి వార్డు సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. గుమ్మడవెల్లి గ్రామ ప్రజలకి ప్రత్యేక ధన్యవాదాలు. సరే, వాస్తవానికి మంచో చెడో సరే జరిగిన ఈ ఓట్లు అవన్నీ పక్కన పెట్టుకొని మన గ్రామ అభివృద్ధి కోసము మనము అందరం కష్టపడాలని వాస్తవానికి ప్రతి ఒక్క కార్యకర్త పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ వైస్ ఎంపీపీ గారు, మాజీ సర్పంచులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ అందరం కలిసికట్టుగా పనిచేసుకుంటూ గ్రామాన్ని అభివృద్ధిలో ముందుకు నడుపుకోబోయేటువంటి నా వంతు కూడా సహకారం ఉంటుందని మీ పాలక వర్గానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ఇప్పుడు అనరా నాయన.
ఈనాడు మన గుమ్మడవెల్లి గ్రామంలో అధిక మెజార్టీ రాకుండా మన గ్రామ ప్రజలు మన సుమలత గారిని ఆశీర్వదించి గెలిపించినందుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది వదిలిపెట్టండి సార్.
అలాగే ఎనిమిదో వార్డులో అలా నన్ను అధిక మెజార్టీతో గెలిపించి గ్రామంలో అధిక మెజార్టీతో గెలిపించిన 8వ వార్డు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఈ గ్రామ ప్రజలకు ఎల్లవేళలా నేను సర్పంచ్ గారి సహకారంతో వార్డులో ఉన్నటువంటి సమస్యలని తీరుస్తానని మీ అందరికీ వార్డు సభ్యులకు మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అయితే కొండమల్లేపల్లి మండలం గుమ్మడవెల్లి గ్రామంలో 2 ఓట్ల తేడాతో విజయం సాధించినటువంటి సుమలత రమేష్ గారు పాలక వర్గాన్ని ప్రతిపక్ష వర్గాన్ని కలుపుకొని గ్రామాన్ని అభివృద్ధి చేయడమే ధ్యేయంగా ఇదివరకు చేసినటువంటి సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే బాలునాయక్ గారి సహకారంతో గ్రామాన్ని మండలంలో ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దడంతో పాటు ఇదివరకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాను. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలు అన్నీ కూడా మన గ్రామానికి సాధారణ ప్రజానీకాన్ని చేరేసే విధంగా బాధ్యత తీసుకుంటున్నానని ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులంతా కూడా సమిష్టి నిర్ణయంతో ముందుకు వెళ్తామని చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది మొత్తానికి గుమ్మడవెల్లి లో ఉన్నటువంటి పరిస్థితి. సుమలత రమేష్ గారు విజయం సాధించారు. వీడియో జర్నలిస్ట్ నాగరతో సాగర్, గుమ్మడవెల్లి గ్రామ పంచాయతీ. Okay, right.
గెలుపుల గెలుపు, గెలుపుల గెలుపు.